ఇండియన్ యూట్యూబ్ క్రియేటర్స్కి అలర్ట్. యూట్యూబ్ మరింత కఠినమైన రూల్స్ని తీసుకొచ్చింది. తగిన విధంగా చర్యలు తీసుకోకపోతే మీ వీడియోని యూట్యూబ్ తొలగించే ప్రమాదం కూడా ఉంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, వీక్షకులను తప్పుదోవ పట్టించే విధంగా ఉండే క్లిక్ బైట్ వీడియోలపై కఠినంగా వ్యవహరిస్తున్నట్లు యూట్యూబ్ ప్రకటించింది. తప్పుదోవ పట్టించే విధంగా ఉండే హెడ్లైన్స్, థంబ్నెయిల్స్తో కూడిన వీడియోలను తొలగిస్తామని భారతీయ కంటెంట్ క్రియేటర్స్కి హెచ్చరించింది. ఈ మేరకు కఠినమైన నిబంధనలను అమలు చేసే ప్రణాళికలను ప్రకటించింది. బ్రేకింగ్ న్యూస్, కరెంట్ ఈవెంట్స్పై ప్రభావం. విపరీతమైన క్లిక్ బైట్ కలిగి ఉన్న వీడియోలను తొలగిస్తామని ఆల్ఫాబెట్ యాజమాన్యంలోని యూట్యూబ్ డిసెంబర్ పద్దెనిమిదిన ఒక బ్లాగ్ పోస్ట్లో పేర్కొంది. బ్రేకింగ్ న్యూస్, కరెంట్ ఈవెంట్స్కి సంబంధించిన కంటెంట్ని నిశితంగా పరిశీలిస్తామని యూట్యూబ్ పేర్కొంది. ఉదాహరణకు the president రాజీనామా లేదా బ్రేకింగ్ పొలిటికల్ న్యూస్ వంటి శీర్షికలతో ఆకర్షణీయమైన థంబ్నెయిల్స్తో జత చేసిన వీడియోలను ఇప్పుడు వాగ్దానాలకు నెరవేర్చకపోతే యూట్యూబ్ లేటెస్ట్ రూల్స్ని ఉల్లంఘించినట్టే. అయితే తప్పుదోవ పట్టించే శీర్షికలు, థంబ్నెయిల్స్ ఉన్న వీడియోలను కేవలం ఫాక్ చేయడం లేదా రద్దు చేయడం కాకుండా పూర్తిగా తొలగిస్తామని తాజా విధాన మార్పులు స్పష్టం చేస్తున్నాయి. క్రియేటర్స్ జాగ్రత్త. యూట్యూబ్ మోసపూరిత శీర్షికలు లేదా థంబ్నెయిల్స్ ఉన్న వీడియోలను తొలగిస్తోంది, కానీ క్రియేటర్స్ ఛానల్స్కి స్ట్రైక్ జారీ చేయదు. ఈ విధానం సృష్టికర్తలకు తక్షణ శిక్షణ లేకుండా వారి పద్ధతులను సర్దుబాటు చేయడానికి అవకాశాన్ని అందిస్తుంది. అయితే బ్రేకింగ్ న్యూస్ లేదా కరెంట్ ఈవెంట్స్ను ఎలా నిర్వహిస్తారో కంపెనీ ఇంకా స్పష్టం చేయలేదు, లేదా విపరీతమైన క్లిక్ బైట్ని ఉపయోగించే వీడియోలను ఎలా గుర్తిస్తుందో పేర్కోలేదు. అంతేకాకుండా క్రియేటర్స్ తమ వీడియోలను తొలగించడంపై ఎలాంటి అప్పీల్ చేయవచ్చనే వివరాలను యూట్యూబ్ ఇంకా చెప్పలేదు.